అందరికీ నమస్కారము. నేను ఈరోజు మీకు చెప్పేటువంటి అంశం ఏమిటి అంటే, ఇంటర్మీడియట్ ప్రథమ ద్వితీయ సంవత్సరాలకు సంబంధించిన తెలుగు పాఠ్య పుస్తకాల యొక్క వివరణ ఈరోజు నేను మీకు అందిస్తాను. మొదట ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరము ద్వితీయ భాష తెలుగు పాఠ్యపుస్తకాన్ని పరిశీలించినట్టయితే తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు మనకు సూచించినటువంటి ఈ పాఠ్యపుస్తకము ఈ సంవత్సరము కొత్తగా ముద్రించడం జరిగింది. దీని పేరు నవోదయము. తర్వాత కథాలహరి అనేటువంటి ఉపవాచకం ఇందులో అందివ్వడం జరిగింది. ఇందులో పాఠ్యాంశాలను మనం పరిశీలించినట్టయితే కవిత్వ విభాగంలో మొదట 5 పాఠ్యాంశాలను మనకు ఇచ్చారు. ఇందులో 6 ఉన్నాయి. అయితే ఒక పాఠ్యాంశాన్ని అందులో నుంచి తీసివేయడం జరిగింది. కాబట్టి మిగతా 5 పాఠ్యాంశాలు ఏవి అని మనం చూసినట్టయితే, మొదటిది విద్యా లక్ష్యము, దీన్ని రాసింది నన్నయ్య. రెండవది మిత్రధర్మము, దీన్ని రాసింది బమ్మెర పోతన. మూడవది శతకసుధ, దీన్ని రాసింది ఏనుగు లక్ష్మణ కవి, ధర్మపురి శేషప్ప, మారద వెంకయ్య మొదలైనటువంటి కవులు అందించినటువంటి పద్యాలను ఈ శతకసుధలో మనం చూస్తాము. తర్వాత అచలము, దున్న ఇద్దాసు. తర్వాత నా పేరు ప్రజాకోటి, దీన్ని రాసింది దాశరథి కృష్ణమాచార్యులు. ఈ 5 పాఠ్యాంశాలను కూడా మనకు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో ఉంటాయి. ఇది ఆరవది అయినటువంటి మహైక, దీన్ని కవిరాజమూర్తి రాశారు. దీనిని తీసివేయడం జరిగింది, తొలగించడం జరిగింది. తర్వాత గద్య విభాగం చూసినట్టయితే మొదటి 2 పాఠ్యాంశాలను కూడా తీసివేయడము జరిగింది. పాల్కూరికి సోమనాథుడు, గడియారం రామకృష్ణ శర్మ రాసినటువంటిది ఇది. తర్వాత తెలంగాణ తెలుగు పదాలు ఉర్దూ మూలాలు, దీనిని డాక్టర్ సామల సదాశివ రాశారు. అయితే ఈ 2 పాఠాలను కూడా కుదించడం జరిగింది, తీసివేయడము జరిగింది సిలబస్లో నుంచి. తర్వాత మూడవ చూసినట్టయితే ప్రాచీన సాహిత్యంలో మానవతమావాదము, దీన్ని రాసింది ఆచార్య రవ్వ శ్రీహరి. రెండవది బతుకమ్మ పండుగ, దీన్ని రాసింది రావి ప్రేమలత. తర్వాత తెలంగాణ జాతీయాలు, ఇది రాసింది వేముల పెరుమాళ్ళు. రాజా బహదూర్ వెంకట రామిరెడ్డి సేవా తత్పరత, దీన్ని రాసినటువంటి వారు సురవరం ప్రతాపరెడ్డి. ఈ 4 కూడా గద్య భాగానికి సంబంధించినవి. ఇంకా వ్యాకరణాంశాలు చూసినట్టయితే సందులు, సమాసాలు, లేఖారచన, సాధారణ వ్యాసాలు, స్థూల అవగాహన, అనువాదం, ఈ 6 అంశాలకు సంబంధించినటువంటివి వ్యాకరణాంశాల్లో మొదటి సంవత్సరంలో ఇవ్వడం జరిగింది. ఇంకా ఉపవాచకము కథాలహరి అనే పేరుతో ఇప్పుడు ముద్రించడం జరిగింది. ఈ ఉపవాచకంలో ఉన్నటువంటి 4 పాఠ్యాంశాలలో రెండవదైనటువంటిది బిచ్చగాడు, దీన్ని రాసింది అంపశయ్య నవీన్. దీన్ని సిలబస్ నుంచి తొలగించడం జరిగింది. మనకున్నవి 3 మాత్రమే ఉపవాచకంలో. మొదటిది గొల్ల రామవ్వ, దీన్ని రాసింది పాములపర్తి వెంకట నరసింహారావు. తర్వాత రెండవది స్నేహలతాదేవి లేఖ, దీన్ని రాసింది ముదిగంటి సుజాతారెడ్డి. తర్వాత ఇన్సానియత్, దీన్ని రాసింది డాక్టర్ దిలావర్. ఇవి మొదటి సంవత్సరానికి సంబంధించిన ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరానికి సంబంధించినటువంటి పాఠ్యాంశాలు. ఈ పాఠ్యాంశాలను కూడా నేను మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఒక్కొక్క వీడియోగా మీకు నేను అందివ్వడానికి ప్రయత్నం చేస్తాను. తర్వాత రెండవ సంవత్సరము ద్వితీయ భాష తెలుగు పాఠ్యపుస్తకానికి సంబంధించిన విషయాలను పరిశీలించినట్టయితే దీనిని శుభోదయం అనే నామధేయంతో ముద్రించడం జరిగింది. అందులో ఉపవాచకము నాటక స్రవంతి అనేటువంటి నామధేయంతో ఇచ్చారు. ఇప్పుడు తెలంగాణ స్టేట్ బోర్డు నిర్ణయించినటువంటి ఈ ద్వితీయ సంవత్సరము తెలుగు భాష పాఠ్యాంశాలను పరిశీలించినట్టయితే మొదట పద్య భాగము ఇచ్చారు. ఈ పద్య భాగంలో 6 పాఠ్యాంశాలు ఉన్నాయి. అయితే ఇందులో నుంచి ఒక పాఠ్యాంశాన్ని డిలీట్ చేశారు, అంటే తొలగించడం జరిగింది. అది నాలుగవదైనటువంటి అన్నదాత. ఈ అన్నదాత పాఠ్యాంశాన్ని రాసింది మామిళ్ళ రామగౌడు. దీన్ని సిలబస్లో నుంచి తొలగించడం జరిగింది. మిగతా 5 పాఠ్యాంశాలు కూడా మనము నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొదటిది విదుర నీతి, దీన్ని రాసింది తిక్కన సోమయాజి. రెండవది బెజ్జ మహాదేవి కథ, పాల్కురికి సోమన. మూడవది గోల్కొండ కవితా ప్రభ, డాక్టర్ సురవరం ప్రతాపరెడ్డి. తర్వాత రవ్వల పతాక, తిరుమల శ్రీనివాసాచార్య. ఆరుద్ర పురుగు, కృష్ణమూర్తి యాదవ్. ఈ 5 పాఠ్యాంశాలు కూడా పద్య భాగానికి సంబంధించినవి. ఇంకా గద్య భాగం చూసినట్టయితే ఇందులో కూడా ఆ ఉన్నటువంటి 6 పాఠ్యాంశాలలో 2 పాఠ్యాంశాలను తొలగించడం జరిగింది. ఆ 2 పాఠ్యాంశాలు ఏంటంటే ఆదర్శమూర్తి, ఈ అరిగ రామస్వామి, దీన్ని రాసింది ఎంఎల్ నరసింహారావు. తర్వాత ఆరో పాఠ్యాంశమైనటువంటి పక్షుల కథనం, దీన్ని రాసింది మౌలానా అబుల్ కలాం ఆజాద్. ఈ 2 పాఠ్యాంశాలను కూడా తొలగించడము జరిగింది. ఇంకా మిగతా 4 పాఠ్యాంశాలు చూసినట్టయితే భాష, చరిత్ర, సంస్కృతి డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి రాశారు. సీనారే కవిత్వము, మానవతావాదము, దీన్ని రాసింది డాక్టర్ రావి భారతి. తర్వాత జాతీయోద్యమంలో స్త్రీలు డాక్టర్ తిరునగరి దేవకీదేవి. తర్వాత మన మాట తీపి నలిమెల భాస్కర్. ఈ 4 పాఠ్యాంశాలు కూడా మనకు సిలబస్లో ఉన్నాయి. మిగతా 2 పాఠ్యాంశాలను ఆదర్శ రెండు పాఠ్యాంశాలను తీసివేయడం జరిగింది. ఇందులో ఆదర్శమూర్తి అరిగ రామస్వామి, పక్షుల కథనం, ఈ రెండు పాఠ్యాంశాలను కూడా తొలగించడం జరిగింది సిలబస్లో నుంచి. తర్వాత వ్యాకరణాంశాలు చూసినట్టయితే అలంకారాలు, ఛందస్సు, భాషా భాగాలు, సంక్షిప్తీకరణ, సంభాషణ రచన, నైపుణ్యం, ఈ అంశాలన్నీ కూడా మనం నేర్చుకోవాల్సిన అవసరము ఉంది. ఇంకా నాటక స్రవంతి పేరుతో ఉపవాచకం ముద్రించడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి 3 పాఠ్యాంశాలలో ఒక పాఠ్యాంశాన్ని తొలగించారు సిలబస్లో నుంచి. అదేంటి అంటే స్వతంత్ర వాహిని. దీన్ని రాసింది దాశరథి కృష్ణమాచార్యులు. ఈ పాఠ్యాంశాన్ని మన సిలబస్లో నుంచి తొలగించారు. తర్వాత దుష్ట పంచాయతీ వద్దిరాజు సోదరులు, తొలకరి కేఎల్ నరసింహారావు రాసినటువంటి ఈ రెండు పాఠ్యాంశాలు మనకు ఉపవాచకంలో చదువుకోవాల్సిన అవసరము ఉన్నది. పిల్లలు, ఇది మొదటి ద్వితీయ ఇంటర్మీడియట్ తెలుగు ద్వితీయ భాష అయినటువంటి తెలుగు పాఠ్యాంశాలకు పాఠ్యపుస్తకాలకు సంబంధించినటువంటి పాఠ్యాంశాలు ఇవి. అందరికి కూడా మంచి అవగాహన, క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను లెసన్స్ గురించి. ఇంకా మిగతా వీడియోస్లో మీకు మొదటి, రెండవ సంవత్సరాలకు సంబంధించిన పాఠ్యాంశాలన్నింటిని కూడా ఒక్కొక్కటిగా వివరంగా నేను మీకు వీడియోస్ రూపంలో అందిస్తాను. ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు కూడా చూస్తూనే ఉండండి. మీ ఇంట్లో నా పాఠాలు అనే అంశంతో చక్కగా చూసి నేర్చుకోండి. Thank you so much. అందరికీ ధన్యవాదాలు.